Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి హనీ సిల్క్ శారీస్ వచ్చేసినాయండి. వన్ టైప్ ఆఫ్ ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్ శారీస్. పై వైపు వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్ సేమ్ వస్తుంది. మనకి టెంపుల్ బార్డర్ తో పాటు చిన్న చిన్న పీకాక్ డిజైన్ తో కూడా హైలైట్ గా ఇచ్చేసారు. బోత్ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా మ్యాంగో డిజైన్ లాగా వస్తుంది మనకి. ఇదంతా కూడా శారీ ఎంబోజ్ ఉందండి. శారీ మొత్తం ఎంబోజ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. చాలా రిచ్ గా వచ్చింది పళ్ళు అయితే, రిచ్ పళ్ళు వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది, చాలా బాగుంది రిచ్ గా. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. బ్లౌజ్ మంచి షైనింగ్ ఉందండి. బ్లౌజ్ అండ్ పళ్ళు చాలా బాగున్నాయి, రిచ్ గా ఉన్నాయి. బోత్ సైడ్స్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఈ బ్లౌజ్ అండ్ పళ్ళు మాత్రం రిచ్ గా కనిపిస్తున్నాయి, శారీకి హైలైట్ గా ఉంటుంది. ఇదంతా వీవింగ్ వస్తుంది, మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. శారీ వీవింగ్ ఇదంతా కూడా వీవింగ్ మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇదంతా హనీ సిల్క్ శారీస్ అండి. సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది మనకి. పళ్ళు దగ్గర వచ్చేటప్పటికి బుట్టి డిజైన్ హైలైట్ గా ఉంటుంది, ఎక్కువగా హెవీగా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇంకా ఇదంతా మనకి లైన్ డిజైన్ లాగా వచ్చేసింది శారీలో. ఈ విధంగా వచ్చింది. ఇలా వచ్చింది మనకి స్టార్టింగ్ నుంచి డిజైన్ అయితే ఉంది. వీటి కాస్ట్ వచ్చి seven double nine free shipping, only ఏడు వందల తొంభై తొమ్మిది free shipping, seven double nine free shipping అండి. హనీ సిల్క్ శారీస్ బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంది. Seven double nine free shipping. Smooth గా ఉంది క్లాత్, లైట్ వెయిట్ ఉంది. మీరు వాషబుల్ అండి, ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. Seven double nine free shipping లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎంత సాఫ్ట్గా ఉందంటే క్లాత్ అంత సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, స్మూత్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలర్స్ చూపిస్తాను వన్ బై వన్, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. First seven double nine free shipping, only seven double nine free shipping. మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఈ విధంగా వస్తుంది. మంచి మెంతి గ్రీన్ కలర్ అండి. దీనికి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అండ్ బార్డర్స్ బ్లౌజ్ రెండు వచ్చేసినాయి. చూడండి, పళ్ళు కూడా హెవీగా ఉంది, రిచ్ గా ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ అట్లాగే ఉంది మనకి. Only seven double nine free shipping. ఇలా వచ్చింది. మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది శారీ అయితే. ఏ కలర్ అయినా కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ బాగా హైలైట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి ఈ బ్లూ కలర్ వచ్చింది.
ఇది చూడండి, ఇలా వచ్చేసింది. బ్లూ కలర్ వచ్చేసి దీనికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. సూపర్ ఉందండి కలర్ అయితే, చాలా బాగుంది. మనకి ఇదే రెడ్ కలర్ లోనే బాగా డార్క్ గా ఉంది రెడ్ కూడా మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మంచి డార్క్ కలర్ లోనే వచ్చేసింది. సేమ్ మనకి బార్డర్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుంది. బార్డర్ లో ఉన్న కలర్ లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చాలా రిచ్ గా వచ్చినాయండి. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఉంది. Only seven double nine free shipping, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. దీనికి మెంతి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. సెమీ ఉప్పాడ శారీస్ మనము ఏ కలర్స్ అయితే వస్తాయో అదే కలర్స్ లో వచ్చినాయి దాదాపు ఇవి ఈ శారీస్ అన్ని. కాకపోతే అవి హ్యాండ్లూమ్స్ సెమీ ఉప్పాడ. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. ఇది పళ్ళు, ఇదంతా వైన్ కలర్ లో ఈ విధంగా వచ్చేసింది. పళ్ళు దగ్గర వచ్చేటప్పటికి మనకి హెవీగా వచ్చేసింది. నార్మల్ గా అయితే ఇట్లా లైన్స్ డిజైన్ లాగా వచ్చింది మనకి. ఇదంతా కూడా చూడండి ఇట్లా వచ్చేసింది మ్యాంగో డిజైన్. చాలా బాగున్నాయి శారీస్ అయితే, soft and smooth. Seven double nine free shipping, only seven double nine free shipping. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కి మెజెంటా వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. లావెండర్ కి మెజెంటా వైన్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. Seven double nine free shipping, only seven double nine free shipping. ఇలా వచ్చేసింది మనకి శారీ అంతా ఇలా ఎంబోస్ తో పాటు మనకి లైన్ డిజైన్ లాగా వచ్చేసింది. మ్యాంగో బార్డర్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వచ్చేసింది. హెవీగా వచ్చింది వర్క్ అయితే ఈ విధంగా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. మంచి లావెండర్ కి వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ అయితే స్మూత్ గా ఉన్నాయి, క్వాలిటీ లైట్ వెయిట్ ఉంది. హనీ సిల్క్ శారీస్ అండి ఇవి. ఇది ఒక గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా వేర్ చేస్తే బాగుంటుందండి. ఈ గ్రీన్ చూడడం కన్నా కూడా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది చూడండి ఇలా వచ్చేసింది. మంచి పట్టు శారీస్ వేర్ చేస్తే లుక్ ఎట్లా ఉంటుందో అలా వస్తుంది మీకు. శారీస్ అన్ని కూడా డబల్ షేడ్ వచ్చినాయి అండి. పాటూరు పట్టు శారీస్ లాగా డబల్ షేడ్ వచ్చింది. పళ్ళూస్ అయితే చాలా రిచ్ గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. పింక్ లో మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. Honey silk saris seven double nine free shipping. C O D option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు, మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ విన్ అయ్యే అవకాశం.
లైవ్ పెడతానండి ఇవాళ కానీ రేపు కానీ లైవ్ పెడతాను. ఉమెన్స్ డే స్పెషల్ కలెక్షన్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా చూపిస్తాను నేను. స్పెషల్ ఆఫర్స్లో పెడతాను శారీస్ కొన్ని. ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి పళ్ళు ఈ విధంగా వస్తుంది. గ్రీన్ వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది. గ్రీన్ కూడా మనకి మంచి డిఫరెంట్ కలర్ వచ్చేసింది. గ్రీన్ మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లోకి ఈ గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. Seven ninety nine free shipping అండి. ఇప్పటి వరకు చూపించిన ఏ శారీస్లో అయినా మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, రంగోలీ సిల్క్ శారీస్లో మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మెహందీ గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ మన కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది, ఇలా వచ్చింది. డార్క్ గ్రీన్కి మెహందీ గ్రీన్ కాంబినేషను. దీని కాస్ట్ వచ్చి eight fifty free shipping, only eight fifty free shipping. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది ఇదంతా కూడా మనకి. బ్లౌజ్కి వచ్చేటప్పటికి హ్యాండ్స్కి చూడండి హెవీగా వచ్చేసింది ఇదంతా work, stone work with sequence work వచ్చేసింది. బాడీ పార్ట్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో ఈ విధంగా ఇచ్చేసారు. ఎయిట్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో బాందిని శారీ ఒకటి అవైలబుల్గా ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, only six fifty free shipping. మంగళం సిల్క్ శారీ. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది మనకి. ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంగళం సిల్క్ పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ ఉంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పెద్ద బార్డర్ వస్తుంది, లాంగ్ బార్డర్ వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ ఏంటంటే వేర్ చేస్తే తెలుస్తుంది లుక్ ఏంటనేది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు. బాందిని శారీస్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి జంగిల్ థీమ్ శారీస్ అండి. క్లాత్ అయితే క్రేప్ జార్జెట్ వస్తుంది, చాలా చాలా సాఫ్ట్ అండి. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఇవి కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఏంటంటే మొత్తం వీవింగ్ వస్తుంది కాబట్టి ఆరు వందల యాభై, వీటి కాస్ట్ కూడా ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా డిజైన్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి వీవింగ్ బోర్డర్ మీడియం సైజ్ వస్తుంది, ఇలా వస్తుంది. మీకు ఒకసారి ఈ శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను నేను. ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది మనకి ఇదంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ లోనే ఇలా సెల్ఫ్ లోనే బుటీ డిజైన్ లో వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్ వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి full red and peach colour combination వచ్చేసింది. ఇది డార్క్ కలర్ ఉంటుంది, బ్రైట్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా సేమ్ శారీ కలర్ లోనే వచ్చింది. వన్ మీటర్ పైన వచ్చింది. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఈ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. లైట్ వెయిట్ అండి శారీస్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. వెయిట్ లేవు అసలు. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, లేటెస్ట్ వచ్చింది డోలా సిల్క్ క్లాత్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి. దీని కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు free shipping. Only five fifty free shipping. ఇది చూడండి, పళ్ళు వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి ఇట్లా నీ లెంత్ నుంచి డిజైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇట్లా బిగ్ బార్డర్ శారీస్. కూల్ కూల్ గా ఉంటుంది ఈ సమ్మర్ లో ఇట్లా వేర్ చేయడానికి, డైలీ వేర్ ఆఫీస్ వేర్ అట్లా బాగుంటుంది. Only five fifty free shipping. మొత్తం వీవింగ్ అండి, మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేయండి, నేను పిక్ పెడతాను ఒకసారి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు కలర్స్ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి soft tissue saris seven ninety free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి ఏడు వందల తొంభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ వచ్చేస్తుంది. మీడియం మీడియం మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లెహరీ లెహరియా డిజైన్ లో ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మొత్తం వీవింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్ కూడా మొత్తం వీవింగే, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. సాఫ్ట్ ఆర్గంజా అండి. శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, జకాట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేస్తుంది, చిన్న బోర్డర్ వస్తుంది బోత్ సైడ్స్. ఇందులో ఎవరికి ఏ శారీస్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.